అక్టోబర్ నుండి జీఎస్టీ రిటర్న్లలో కీలక మార్పులు, వ్యాపారులు జాగ్రత్తగా ఉండాలి. అక్టోబర్ రెండువేల ఇరవై ఐదు నుండి వస్తువులు మరియు సేవల పన్ను అంటే జీఎస్టీ రిటర్న్ల దాఖలలో ముఖ్యమైన మార్పులు అమలులోకి రానున్నాయి. ముఖ్యంగా అక్టోబర్ నెల రిటర్న్లను నవంబర్లో ఫైల్ చేసే సమయంలో పన్ను చెల్లింపుదారులు మరింత జాగ్రత్తగా ఉండాలని కేంద్ర పన్ను అధికారులు సూచించారు. ఈ మార్పుల్లో అత్యంత ప్రాధాన్యత కలిగినది జీఎస్టీఆర్ త్రీ బి లాకింగ్ విధానం. ప్రస్తుతం జీఎస్టీఆర్ త్రీ బిలో పన్ను బాధ్యత, లయబిలిటీ కాలమ్స్లో పన్ను చెల్లింపుదారులు స్వయంగా ఎడిట్ చేసే అవకాశం ఉంది. జీఎస్టీఆర్ వన్ ద్వారా ఆటోమేటిక్గా వచ్చిన డేటాను కూడా మార్చుకోవచ్చు. అయితే ఇకపై ఆ సదుపాయం ఉండదు. భవిష్యత్తులో జీఎస్టీఆర్ వన్ ద్వారా జీఎస్టీఆర్ త్రీ బికి వచ్చే లయబిలిటీ లాక్ అయి ఉంటుంది, అంటే ఎడిట్ చేయడం సాధ్యం కాదు. లయబిలిటీలో ఎటువంటి పొరపాట్లు జరిగినా వాటిని నేరుగా త్రీ బిలో మార్చకూడదు. దానికి బదులుగా జీఎస్టీఆర్ వన్ ఏ ద్వారా మాత్రమే సవరణలు చెయ్యాలి. ఈ G S T R one A return G S T R one file చేసిన తర్వాత తదుపరి నెల పదకొండవ తేదీ పూర్తయిన తరువాత మాత్రమే ఓపెన్ అవుతుంది. పన్ను చెల్లింపుదారులు జీఎస్టీఆర్ వన్ ఏలో సరిదిద్దిన లేదా అదనంగా చూపిన లయబిలిటీ మాత్రమే త్రీ బిలో ప్రతిబింబిస్తుంది. అయితే రివర్స్ చార్జ్ మెకానిజంకు సంబంధించిన ఇన్వర్డ్ సప్లైస్ వివరాలను మాత్రం మాన్యువల్గా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఆ కాలం లాక్ అవదు. ఇక outward taxable supplies, zero rated, nil rated, exempted, non G S T outward సప్లైస్ల columns మాత్రం లాక్ అయ్యే అవకాశం ఉంది. ఇక ఇన్వాయిస్ మేనేజ్మెంట్ సిస్టంలో కూడా ప్రధానమైన మార్పులు వస్తున్నాయి. ఇప్పటివరకు సెప్టెంబర్ నెల వరకు నో యాక్షన్ స్టేటస్లో ఉన్న బిల్లులు ఆటోమేటిక్గా అంగీకరించబడ్డాయని పరిగణించేవారు. అయితే అక్టోబర్ పన్ను కాలం నుండి పన్ను చెల్లింపుదారులు ఇన్వాయిస్ మేనేజ్మెంట్ సిస్టమ్ ఓపెన్ చేసి ప్రతి బిల్లును యాక్సెప్టెడ్ అని గుర్తించాల్సి ఉంటుంది. తరువాత కంప్యూట్ జీఎస్టీఆర్ టూ బి అని ప్రెస్ చేసినప్పుడు మాత్రమే ఆ బిల్లులు టూ బి రిపోర్ట్లోకి, అక్కడి నుంచి త్రీ బి రిపోర్ట్లోకి ఫ్లో అవుతాయి. ఇకపై అవి ఆటో ఫ్లో అవ్వవు. అదనంగా ఐటీసీ రివర్సల్కు సంబంధించిన క్రెడిట్ నోట్స్ విషయంలో కూడా కొత్త మార్పులు చోటు చేసుకుంటున్నాయి. పెండింగ్ అనే కొత్త స్టేటస్ను కూడా ఈ సిస్టంలో చేర్చనున్నారు. ఇక పన్ను చెల్లింపుదారులు ఎంత ఐటీసీ రివర్స్ చేయాలి, ఎంత క్లెయిమ్ చేసుకోవాలి అనే వివరాలను ఇన్వాయిస్ మేనేజ్మెంట్ సిస్టమ్ ద్వారానే నమోదు చేయవచ్చు. జీఎస్టీఆర్ నైన్ వార్షిక రిటర్న్లలో కూడా మార్పులు జరగనున్నాయి. ముఖ్యంగా table number six I T C claim మరియు టేబుల్ నంబర్ సెవెన్ ఐటీసీ రివర్స్లోని కాలమ్స్ నవీకరించబడతాయి. ఈ అప్డేట్లు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన వార్షిక రిటర్న్ ఓపెన్ అయిన తర్వాత అందుబాటులోకి వస్తాయి. జీఎస్టీ వ్యవస్థలో అమలవుతున్న ఈ సాంకేతిక మార్పులు పన్ను చెల్లింపుదారులకు పారదర్శకతను, నియంత్రణను పెంచుతాయని అధికారులు వెల్లడించారు. అయితే వ్యాపారులు, అకౌంటెంట్లు ఈ మార్పులను సరిగ్గా అర్థం చేసుకుని జాగ్రత్తగా రిటర్న్లు ఫైల్ చేయాలని నిపుణులు సూచిస్తున్నారు.